Hi founders, great morning to all of you. Victory with Ash వారసులందరికీ కూడా అందరికీ మంచి శుభోదయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మనం టాపిక్లోకి వెళ్లాల్సి ఉంది. ఆ ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, ముఖ్యమైనటువంటి విషయాలను మనతో పంచుకున్నారు. విక్టరీ విత్ యాష్ దయచేసి చదవండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎవరైతే లాగిన్ యాక్సెస్ చేసుకునే సౌకర్యం ఉందో వాళ్ళందరూ కూడా ఆ కొత్త సందేశాన్ని అయితే చదవమని మనకు చెప్తున్నారు. ఇది ఎవరైతే విక్టరీ విత్ యాష్లో యాక్సెస్ అయ్యేకి, అంటే వాళ్ళు లాగిన్ అవ్వడానికి అవకాశం ఉందో అలాంటి ప్రతి ఒక్కళ్ళు కూడా రైట్ సైడ్ టాప్ కార్నర్లో మోర్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్టయితే మనకు ఈ లేటెస్ట్ పాపప్ అనేది మనకు కనిపిస్తుంది. ఆ విషయాలన్నీ కూడా మనం చదువుకుని తద్వారా ఏమైతే జరుగుతున్నాయో వాటికి అనుకూలంగా మనం ముందుకెళ్దాం. రైట్, ఇందులోని సారాంశాన్ని మనం చూసినట్టయితే, మా కేవైసీ భాగస్వామి మా కమ్యూనిటీ ద్వారా ఉత్పత్తి చేయబడిన ప్రత్యేకమైన మరియు అసాధారణమైన వాల్యూమ్కు అనుగుణంగా ప్రత్యేకంగా రూపొందించబడిన కొత్త మౌలిక సదుపాయాలను విజయవంతంగా నిర్మించారు. మా వైపు మేము మా కస్టమ్ కేవైసీ వ్యవస్థను కూడా పునర్నిర్మించాము. రెండు ప్లాట్ఫామ్లు ఇప్పుడు పూర్తిగా సమలేఖనం చేయబడి మరియు సజావుగా అనుకూలంగా ఉన్నాయని నిర్ధారిస్తాము. మేము అధికారికంగా సుమారు 36 గంటల క్రితం ప్రత్యక్ష ప్రసారం చేశాము మరియు అప్పటి నుండి మా బృందం ప్రాసెసింగ్ వేగాన్ని క్రమంగా పెంచుతూ పనితీరును నిశితంగా పర్యవేక్షిస్తోంది. ఈ వ్యవస్థ ఇప్పుడు నిమిషానికి 1000 సెషన్ల వరకు నిర్వహించగల సామర్థ్యంతో పనిచేస్తోంది. కాబట్టి నెక్స్ట్ ఉన్నటువంటి విశేషాలు ఏంటంటే, మేము మీ నుండి దయతో కోరుతున్నది ఏంటి, మీ సర్కిళ్లను లాగిన్ చేసి ధృవీకరించమని ప్రోత్సహించండి. మన సర్కిల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే లాగిన్ అవ్వలేక ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా లాగిన్ అవ్వమని చెప్పండి అని మనకి ప్రోత్సహించండి అని మనం చెప్తున్నారు. ఖచ్చితంగా మన దగ్గర ఉన్నటువంటి 10 సర్కిల్ ఎవరైతే ఉన్నారో ఆ 10 సర్కిల్ పీపుల్ మీరు ఎంతమందికైనా ఇచ్చి ఉండొచ్చు, ఒకరికి ఇచ్చి ఉండొచ్చు, ఎవరికి ఇవ్వకుండా ఉండొచ్చు, లేదా ఒక నలుగురు ఉండొచ్చు, 6 మంది ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు. మీ సర్కిల్లో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు మీ దగ్గర ఉన్నటువంటి 10 మందికి చెబితే చాలు, ఎస్ మీరు లాగిన్ అవ్వండి, ఎవ్రీడే లాగిన్ అవ్వండి అని నేను చెప్తూనే ఉన్నా. దాదాపుగా ఒక 4-5 ఆడియోస్ నుంచి నేను చెప్తూనే ఉన్నా. ఓఎస్ లాగిన్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్కడ ఖచ్చితంగా మీరు మీ మల్టిపుల్ ఐడీస్తో సహా ప్రతి ఒక్క ఐడి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా లాగిన్ అయ్యి తీరాల్సిందే. కంపల్సరీ లాగిన్ అవ్వండి. నెక్స్ట్ విక్టరీ విత్ యాష్లోకి ఎవరైతే మెయిన్ ఐడితో వచ్చారో వాళ్ళు కంపల్సరీ ఇక్కడ కూడా లాగిన్ అవ్వాల్సిందే. ఖచ్చితంగా ఇవి జరుగుతూ ఉండాల్సిందే, గుర్తుంచుకోండి. విక్టరీ విత్ యాష్లో మల్టిపుల్ ఐడీస్ ఉండవు, ఓన్లీ మెయిన్ ఐడితో మాత్రమే మీరు వచ్చుంటారు. ప్రతి ఒక్క పేరు మీదుగా ఒక ఐడితో మాత్రమే మన కుటుంబ సభ్యులు కూడా ఎన్రోల్మెంట్ అయి ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఓఎస్లో లాగిన్ అవ్వాలి. At the same time victory with యాష్లో కూడా లాగిన్ అవ్వాలి. అలా లాగిన్ అవ్వండి అని మన 10 సర్కిల్కి మనం చెప్పాలి. ఇది మన కనీస బాధ్యత.
Moral responsibility. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా మీరు మీ సర్కిల్ను ప్రోత్సహించండి అని చెప్పి మనకి ఇక్కడ ఒక విషయాన్ని అయితే యాష్ గారు చాలా నీట్గా మనకు చెప్పడం జరిగింది. అన్ని అంతర్గత కంటెంట్ యొక్క గోప్యతను నిర్వహించండి. అంటే మనం అందరం కూడా ఇంటర్నల్ కంటెంట్స్ యొక్క విశేషాంశాలన్నీ కూడా పబ్లిక్ పోస్ట్ చేయకుండా వాటిని రహస్యంగా, గోప్యంగా ఉంచండి. మీ 10 సర్కిల్తో మాత్రమే పంచుకోండి. లాగిన్ అయ్యే అవకాశం ఎవరికైతే ఉందో వాళ్ళతో మాత్రమే షేర్ చేసుకోమని మనకు చెప్తున్నారు. కాబట్టి బహిర్గతం చేయకూడదు, అది గోప్యతగా ఉంచండి. కోడ్ ఆఫ్ కండక్ట్ రూల్లో ఇది కూడా one of the important point view. ఓకేనా? కాబట్టి స్నేహపూర్వక రిమైండర్, ఈ ప్లాట్ఫామ్లోని అన్ని సమాచారం, అప్డేట్లు మరియు కంటెంట్ ప్రైవేట్ మరియు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ లేదా ప్రచురణ కోసం ఉద్దేశించబడలేదు. మీరు అప్డేట్స్ను ప్రైవేట్గా మరియు నేరుగా మీ సర్కిళ్లలో మాత్రమే పంచుకోవచ్చు. కేవలం నేను నా 10 సర్కిల్తో మాత్రమే పంచుకోవాల్సి ఉంటుంది కొన్ని విశేషాంశాలు. రైట్, ఇది ఈ రోజు నుంచి మనం కఠినంగా ఉందాం. అన్ని కూడా ఏమంటే అన్ని ప్రతి ఒక్కటి కూడా గ్రూపుల్లో పోస్ట్ చేయకుండా ఏమి గ్రూప్లో పోస్ట్ చేయాలో అవి మాత్రమే పోస్ట్ చేయాలి. విక్టరీ విత్ యాష్ కి సంబంధించినటువంటిది లాగిన్ అయ్యాక మనకు ఉన్నటువంటి విశేషాంశాలన్నీ కూడా ఓన్లీ 10 సర్కిల్తో మాత్రమే షేర్ చేసుకోండి అంటున్నారు. బయట ఎక్కడ కూడా షేర్ చేసుకోవద్దండి అంటున్నారు. కాబట్టి మనం వీటికి కట్టుబడి ఉండాల్సి ఉంది. రైట్, మనం ఈ రోజు నుంచి ఆ పని మీద ఉందాం. నెక్స్ట్, మరిన్ని అప్డేట్స్ త్వరలో వస్తున్నాయి. మిగిలిన ధృవీకరించబడిన బడని అంటే వెరిఫికేషన్ కాని ఖాతాలు, అకౌంట్స్ మేము క్లియర్ చేస్తున్నప్పుడు మేము మీకు తెలియజేస్తాం. ఈ దశ పూర్తయిన తర్వాత మేము తదుపరి రౌండ్లోకి వెళ్తాము. ఇది మీ సర్కిల్ను మరింతగా పెంచుకోవడానికి మరియు గరిష్టీకరించడానికి మీ సామర్థ్యాన్ని విస్తరిస్తుంది. అంటే మనం పెంచుకోవడానికి మన సామర్థ్యాన్ని విస్తరిస్తుందంట. బాగా ఎక్స్పాండబుల్ అవడానికి మనకు ఒక అవకాశాన్ని ఇవ్వబోతున్నారు తదుపరి రౌండ్లోకి వెళ్ళినప్పుడు. రైట్, కాబట్టి ఫస్ట్ రౌండ్లో ఎవరైతే ఇప్పుడు దాకా లాగిన్ అయ్యాకి ట్రై చేసుకున్నారో లింక్ తీసుకొని వాళ్ళు ఎవరైతే రాలేకపోయారో అటువంటి వాళ్ళవన్నీ కూడా, అంటే దాదాపుగా నవంబర్ 5th నుంచి కూడా చాలా మందికి ఆ వెరిఫికేషన్ అయితే కాలేదు. ప్లస్ లాగిన్ చేసినప్పుడు కూడా మెయిల్కు వాళ్ళ ఈమెయిల్ అడ్రస్కు మెయిల్ నోటిఫికేషన్ రాలేదు కంపెనీ నుంచి. యాక్టివ్ my account అనే ఒక మెయిల్ నోటిఫికేషన్ కూడా కంపెనీ నుంచి వాళ్ళ ఈమెయిల్ అడ్రస్కు రాలేదు. అటువంటి వారందరికీ కూడా తర్వాత స్టార్ట్ వెరిఫికేషన్ క్లిక్ చేసిన తర్వాత ఒక టూ టైమ్స్ 3 టైమ్స్ అలాగా ట్రై చేస్తారు. తర్వాత సైన్ అవుట్ అని వచ్చేస్తుంది. మీరు ఎక్కువ సార్లు ప్రయత్నం చేశారు, సైన్ అవుట్ అని రావడం జరుగుతుంది. అలాంటి వారి సమస్యలు ఇట్లాంటివి ఏమైనా సరే అన్ని కూడా మనకు ఈ కొద్ది రోజుల్లోనే ముగించేస్తున్నారు. ఎందుకంటే మనం సెకండ్ రౌండ్లోకి వెళ్ళిపోతున్నాం, తదుపరి రౌండ్లోకి వెళ్ళిపోతున్నాం. కాబట్టి ఆ సర్కిల్లో మరింతగా పెంచుకునేదానికి మనకు అవకాశం ఉంటుందంట, గరిష్టంగా అంటే చాలా ఎక్కువగా. రైట్, ఓకే, ఇది విషయం. ప్రతిరోజు ప్రతిదీ మెరుగ్గా, వేగంగా మరియు బలంగా మారుతుంది. మీ నమ్మకం, మీ నాయకత్వం మరియు మీ సహకారానికి ధన్యవాదాలు. ఓకే, కాబట్టి ఇక్కడ అందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్దాం, కలిసి గెలుద్దాం. అటువంటి సమయం అయితే మరి కొద్ది రోజుల్లో మన ముందుంది. ఆయుష్ గారు ఏం చెప్తుంటారో ఈ విశేషాంశాల మీద మన దృష్టి అంతా ఉంది. కానీ నెక్స్ట్ డబ్బు మీద కానీ మిగతా వాటి మీద కానీ మనకు సంబంధం లేదు, మనం పట్టించుకోము. మనం ఇప్పుడు ఏమైతే ఆయన చెప్తున్నారో ఆ విశేషాంశాల మీద మాత్రమే మా దృష్టి. ఇది గుర్తించండి. ఎవరు కూడా దయచేసి మిగతా విశేషాలు అడగొద్దండి.
మాకు ఏదైనా అడిగితే ప్రజెంట్ ఇప్పుడు ఏం జరుగుతుందో అవి మీరు అడిగే అవసరం కూడా లేదు. ఎందుకంటే మేము ఆల్రెడీ అవి పోస్ట్ చేసేస్తున్నామండి, గ్రూప్లో పోస్ట్ చేసేస్తున్నాం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీకు డౌట్స్ అనేవి ఉండవు. అంటే అందరికీ సంబంధించింది. గ్రూప్లో 10 సర్కిల్ వాళ్ళు మాత్రమే కాదు, చాలా మంది లింక్స్ తీసుకుని ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, ఏం ఇది ఇంకా ఇలాగే ఉంది ఇలాగే ఉందని చెప్పి చాలా మంది ఉన్నారు. దయచేసి ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా ట్రై చేస్తూనే ఉండండి. ఎటువంటి సమస్య వచ్చినా లాగిన్ ట్రై చేస్తూనే ఉండండి, స్టార్ట్ వెరిఫికేషన్ ట్రై చేస్తూనే ఉండండి. సైన్ అవుట్ వస్తే దాన్ని సైన్ అవుట్ని చేసేసి సైన్ ఇన్ అయ్యి ఎగైన్ మళ్ళీ ట్రై చేస్తూనే ఉండండి. మళ్ళీ సైన్ అవుట్ వస్తే సైన్ అవుట్ క్లిక్ చేసి మళ్ళీ ఎగైన్ లాగిన్ అవ్వండి. మాట మాటికి మాట మాటికి ప్రతి అరగంటకి గంటకి మీకు ఎప్పుడు వీలున్న సమయం ఉంటుందో ఆ సమయంలో ఒక 5-6 దఫాలు మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. లోపలికి వస్తేనే మన తలరాతలు మారతాయని యాష్ గారు ఎప్పుడో చెప్పారు. విక్టరీ విత్ యాష్ అనేది మీరు కొత్త భవిష్యత్తులోకి a big bold beautiful shared dream ని పంచుకోవడానికి, మనందరి కలల్ని సాకారం చేసుకోవడానికి ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఆపర్చునిటీలకు అడుగు పెట్టాలి అంటే it is a gateway అన్నారు. విక్టరీ విత్ యాష్ అనేది it's a gateway. It is a gateway of new chapter, new phase, new business opportunity. కాబట్టి అందులోకి మనం వెళ్ళాలంటే ఇక్కడ మనందరం కూడా సరిగ్గా చేసుకుని మనం స్టాండర్డ్గా స్టెబిలిటీగా ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మాటి మాటికి ట్రై చేస్తూ సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క ఆడియో టాపిక్ని ముగిస్తున్నానండి. Thank you very much. జై విక్టరీ విత్ యాష్.